మేము మొన్న ముంబై వెళ్ళాం కదా, సో పూణేకి అయితే రిటర్న్ అవుతున్నాము. మా వందే భారత్ ట్రైన్ అయితే వచ్చేసింది. అసలు ఫోర్త్ ప్లాట్ఫామ్ అని ఇచ్చి ఫిఫ్త్కి వెంటనే మార్చేసాడు. మేమైతే అదరా బెదరా లోపల పరిగెత్తుకుంటూ వచ్చేసాము, ఎందుకంటే 5 మినిట్స్ ఆపుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే మాకు ఆ రోజు స్నాక్స్ ఏమి ఇచ్చారో మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ చివడ అదేమో ఆ tea mixture and caramel popcorn and ఇంకొకటి ఏదో ఇచ్చారు సమోసా లాంటిది, అండ్ జ్యూస్ ఇచ్చారు. ఇంకా అవేం మనం తినం కదా, సైడ్ పెట్టేసి సైడ్ విండో నుంచి చూస్తుంటే క్లైమేట్ చాలా బాగుంది. వర్షం పడుతుందండి. ఆ పొలాలు, ఆ పచ్చటి వాతావరణం చూస్తుంటే ఎంత బాగుందో తెలుసా అసలు. రియల్ గా చూస్తే ఇంకా బాగుంది. ఆ చెరువు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. మెయిన్ ఏంటి అంటే ముంబై నుంచి పూణేకి వెళ్ళే జర్నీలో, ట్రైన్ జర్నీలో ముఖ్యంగా చాలా టనల్స్ అండ్ పెద్ద పెద్ద లోయలు, కొండల లోపల నుంచి వెళ్తా ఉంటామండి. అది చాలా బాగుంటుంది. చూడండి, ఇది ఒక లోయ అన్నమాట, చాలా పెద్దది. అండ్ వాటర్ ఫాల్స్ కూడా ఇప్పుడు వర్షం పడే టైం కాబట్టి వాటర్ ఫాల్స్ కూడా బాగా పడతా ఉంటాయండి. లాస్ట్ లో అయితే వాటర్ ఫాల్ వీడియో లైట్ కనిపిస్తుంది చూడండి, ఓకేనా? సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, subscribe to my channel.